అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అయితేమి, అనంతపురం జిల్లా అయితేమి, అలాగే కర్ణాటక, తమిళనాడు, అలాగే నార్త్ ఇండియా కూడా అన్ని ప్రాంతాల్లోన టమాటా పంటలు ఉండే ప్రదేశాల్లో వర్షం అనేది హెవీగా పడుతూ ఉంది. వాటన్నిటికీ తెగుళ్ళు అనేది ఎక్కువ వస్తుంది. లేట్ బ్లైటు, ఎర్లీ బ్లైటు ఎక్కువ వస్తుంది. దీని అన్నిటికీ మాకు మంచి మందు కావాలి, మందు కావాలని చాలామంది రైతన్నలు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. వాటికి మంచి పరిష్కారం అనేది తెలియజేస్తాం. మీకు ఇంగ్లీష్లో చెప్పాను, సారీ ఏమనుకోవద్దండి. కొన్ని ప్రాంతాల్లో ఉర్లిగడ్డ రోగం అంటాము, అంగమారు అంటాము. ఈ వీటన్నిటికీ మంచి మందు అనేది మీకు మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. ఉల్లిగడ్డ రోగం అంటే ఆకంతా ఇట్లా ఇక్కడ చూడండి, ఆకంతా ఇట్లా కాలిపోతూ ఉంటుంది. ఒకసారి గమనించండి రైతన్నలు, ఒకసారి ఇలాగా కాలిపోతూ ఉంటుంది. దగ్గరగా ఒకసారి చూడండి, ఇలాగా కాలిపోతూ ఉంటుంది. వీటన్నిటికీ మంచిగా మీకు తీసుకురావడానికి చెప్తున్నాం. చూడండి, ఇట్లా ఆకు అంతా కాలిపోతూ ఉంటుంది. చూడండి, ఆకు మధ్యలో భాగం అంతా వలయాకారంలో వస్తూ ఉంటాయి. ఇలాంటి మచ్చలకి, ఇలాంటి తెగులకన్నిటికీ మీకు మంచి మందు తీసుకురావడం జరుగుతూ ఉంది. చూడండి, ఇలాగా తెగులు అన్నిటికీ మీకు ఒకటే సింజెంటా వారిది కొత్తగా వచ్చింది స్పోరియము. దీంట్లో రెండు రకాల మందులు అనేది ఉంటాయి చూడండి. ప్లస్ వచ్చి దీంట్లోకి అలాగే మీకు అందరికీ తెలిసిన మందే కవాచి. ఈ రెండు రకాల మందు ఒక ఎకరాకి అంటే 200 లీటర్లకి స్పోరియము 250 ml, అలాగే కవాచి పావు కేజీ 200 లీటర్లకి స్పోరియం 250 ml, Kavachi 250 grams కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే, తోట అనేది బాగా బుట్ట కట్టుకొని వస్తుంది. ఎక్కువ భాగం బుట్ట కట్టుకొని వస్తుంది, అధికంగా పూత వస్తుంది. దీంతోపాటు తెగులు రానేదు, ఉల్లిగడ్డ రోగం రానేదు, నల్లమచ్చ రానేదు, అంగమారు రానేదు, లేట్ బ్లైట్, ఎర్లీ బ్లైట్ అన్నిటికీ పనిచేసి తర్వాత ఎక్కువ రోజులు పనిచేస్తుంది. మార్కెట్లో ఉన్నాయి, చాలా మందులు ఉన్నాయి. ఎగ్జాంపుల్ వారం రోజులు పనిచేస్తే ఈ మందులు వచ్చి మీకు 10 నుంచి 15 రోజులు కాల వ్యవధి కూడా ఎక్కువ రోజులు పనిచేస్తుంది. అదేవిధంగా మీకు అధిక దిగుబడి రావడానికి పనిచేస్తుంది. వచ్చిన కాయలు కూడా క్వాలిటీ రావడానికి పనిచేస్తాయి. మనకు మార్కెట్లో వెళ్తే క్వాలిటీ ముఖ్యము.
ఏదైనా కానీ క్వాలిటీ ఉంటేనే 10 రూపాయలు రేట్ ఎక్కువ పోతుంది మార్కెట్లో. కాయలు కూడా క్వాలిటీ వస్తే లాంగ్ తీసుకెళ్ళడానికి కూడా, I mean ఢిల్లీకి కానీ కలకత్తాకి కానీ క్వాలిటీ ఉంటేనే కాయలు ఎక్కువ కొనడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఒక్కసారి స్పోరియము కవాచితో ముందుకెళ్ళండి. మీరు ధైర్యంగా గుండె మీద చేసుకొని మీరు మార్కెట్కి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏమన్నా మీకు సందేశాలు ఉంటే, ఏమన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద మన నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. నెంబర్ వచ్చి 9908846173. చూడండి, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు మీ ఇంట్లో మనిషిగా మీ స్నేహితుడు అనుకోండి, మీ ఫ్రెండ్ అనుకోండి, మీ శ్రేయోభిలాషి అనుకోండి, మీకు నేనొక్కడనేవాడు ఉంటాననేది గుర్తించుకోండి, మర్చిపోవద్దండి. Okay, thank you friends.